Ready Guru? Ready. Okay.
वक्फ तरमीमी बिल 2024 जो अब से कुछ दिन पहले कामयाब किया गया और उसको बिल पास किया गया राज्यसभा, इस बिल को हम रद्द करते हैं और ये बिल यकीनन हिंदुस्तान के आईन और दस्तूर के मुखालिफ बिल है।
ప్రతి దేశ పౌరునికి తనకి ఇష్టం వచ్చినట్టు ఏ ధర్మ ముస్లిం సమాజానికి వ్యతిరేకంగా వారి యొక్క ధర్మంలో
వక్ఫ్ సవరణ చట్టం వెనక్కి తీసుకోవాలి. కేంద్ర ప్రభుత్వ ఫాసిస్టు విధానాలను ఎండగడతాము, ఎండగడతాము.
वक्फ बिल वापस लिए, वापस लो,
వక్ఫ్ బిల్ వాపస్ లో,
वापस लो, वापस लो,
వాపస్ లో, వాపస్ లో, వాపస్ లో. ఈ సవరణ బిల్లు ఏదైతే వక్ఫ్ జాయింట్ యాక్షన్ కమిటీ ఇక్కడ తయారు చేశామో దాని తరపు నుండి పోరాడడం జరుగుతుంది ప్రభుత్వంతో. కాబట్టి వక్ఫ్ యాక్షన్ జాయింట్ యాక్షన్ కమిటీ కడప జిందాబాద్. Ali, All India Muslim Personal Board Andhra Pradesh మెంబర్ను. ప్రస్తుతము 2024 వక్ఫ్ అమెండ్మెంట్ బిల్ ఏదైతే గత 2 రోజుల్లో పార్లమెంట్లోనూ రాజ్యసభలోనూ ఏదైతే పాస్ చేశారో అది మొత్తానికి మన రాజ్యాంగానికి వ్యతిరేకం, రాజ్యాంగంలో ఇవ్వబడిన మౌలిక హక్కులకు వ్యతిరేకం. ఇది ముస్లిం సమాజంపై, ముస్లిం ధర్మంపై చేసినటువంటి దాడి ఇది. కాబట్టి ముస్లిం సమాజం దీన్ని ఎంత మాత్రం ఒప్పుకోదు. ప్రస్తుతం ఆ జాయింట్ పార్లమెంట్ కమిటీకి All India Muslim Personal Board తరపు నుండి అన్ని విధంగా చెప్పడం జరిగింది, సలహాలు ఇవ్వడం జరిగింది, ఏం నష్టం కలుగుతుందో తెలపడం జరిగింది. అయినప్పటికీ వాటిని త్రోసిపుచ్చి బిల్లును పాస్ చేశారు. అలాగే దాదాపు 8 కోట్ల ఈమెయిల్స్ ఈ జాయింట్ పార్లమెంట్ కమిటీకి పంపించినప్పటికీ ఆ 8 కోట్ల ఈమెయిల్స్ వ్యతిరేకంగా పంపినప్పటికీ వాటిని త్రోసిపుచ్చి తన బీజేపీ ఏజెండాను తీసుకువెళ్ళి అక్కడ పాస్ చేయడం అనేది చాలా ఘోరం. ఇది ప్రజల హక్కులను కాజేయడం. కాబట్టి దీన్ని ప్రస్తుతం మన ఆంధ్ర ప్రభుత్వం కూడా సహకరిస్తున్నది. ఇది కూడా చాలా దురదృష్టకరమైనటువంటి విషయం. చంద్రబాబు నాయుడు ఒక సెక్యులర్ లీడర్గా ఉన్న వ్యక్తి ఒక ఫాసిస్ట్ ప్రభుత్వానికి సహకరించి తన సీటు కోసం, తన హోదా కోసం అతను ఇలా చేశాడంటే చాలా దురదృష్టం. భవిష్యత్తులో ప్రజలే వారికి సమాధానం ఇస్తారు. అలాగే నితీష్ కుమార్ కూడా అలాగే ద్రోహం చేశారు. వీళ్ళందరూ ముస్లిం సమాజానికి ద్రోహం తలపెట్టారు. కాబట్టి భవిష్యత్తులో ముస్లిం సమాజం వారికి సమాధానం ఇస్తుంది. టోటల్గా ఈ బిల్లును మేము రద్దు చేస్తున్నాము. మరియు పూర్తి భారతదేశంలో ఏ ముస్లిం ఒప్పుకోడు. కానీ ప్రభుత్వం దొంగదారిన కొందరు అమ్ముడబోయే వారిని తీసుకొచ్చి టీవీల మీద పెట్టి, లేదు వీళ్ళు ముస్లింలు ఒప్పుకుంటున్నారంటే వాళ్ళు ఎవరు? వారు ముస్లింల తరపున నాయకులు కాదు. ముస్లింల తరపున కేవలం మాట్లాడే హక్కు ఆల్ ఇండియా ముస్లిం పర్సనల్ బోర్డుకు ఉంది. ఎందుకంటే భారతదేశంలో నివసించే అన్ని సంస్థలు, అన్ని వర్గాల తరపు నుండి All India Muslim Personal Board ఏకైక ప్లాట్ఫామ్. దాని తరపున చెప్పబడిన మాటే అసలు ముస్లింల మాట. కాబట్టి మీడియా వారు తెలుసుకోవాల్సిన విషయం అంటే ఇది భారతదేశంలో ఒక అన్యాయంగా ఈ యొక్క బిల్లును తయారు చేశారు. దీన్ని టోటల్గా ముస్లిం సమాజం రద్దు చేస్తుంది. మరియు మన రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఏ అన్యాయాలు చేస్తున్నారు ఈ విషయం ఏదో బుజ్జగించారు మాకు, మేము ఉన్నాము, మేము మీకు సహకరిస్తాము, మేము ఎంత మాత్రం నష్టం కలిగించామనేసి. కానీ మళ్ళీ ఇప్పుడు చెబుతున్నాం, మేము 3 పాయింట్స్ పెట్టాము, వాళ్ళు 40 పాయింట్ తీసుకొస్తే మీరు 3 పాయింట్ పెడితే ఏమిటది? అసలు ఏ పాయింట్లు కాదు. ఆ బిల్లే మాకు వద్దు, వాపస్ తీసుకోవాలా. తీసుకోనంత వరకు మేము కృషి చేస్తాం, పోరాడతాము. ఇక్కడ కడపలో తహఫుజ్ హక్ అంటే వక్ఫ్ పరిరక్షణ యాక్షన్ కమిటీ తయారైపోయింది. ఇంకా దాని తరపు నుండి పర్సనల్ బోర్డు వారు ఏదైతే ఆజ్ఞాపిస్తారో చట్ట పరిధిలో ఉండి, రాజ్యాంగ పరిధిలో ఉండి మేము పోరాడతాం ప్రభుత్వాలతో. ఈ ప్రస్తుతం ఈరోజు ఆంధ్ర ప్రదేశ్ ఉలమా ఆయిమ్మా కమిటీ తరపు నుండి ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఈ ఆంధ్ర ప్రదేశ్ ఉలమా ఆయిమ్మా కమిటీ కూడా All India Muslim Personal Board యొక్క ఆజ్ఞలకు కట్టుబడి పనిచేస్తుంది. ఇక్కడ నివసించే అన్ని వర్గాలు కూడా All India Muslim Personal Board శిక్ష వారిచ్చే ఆజ్ఞల ప్రకారం ఈ బిల్లుకు వ్యతిరేకంగా మేము పోరాడతాము. ఒకరోజు కాదు, సంవత్సరం కాదు, ఎప్పుడైనా ఎంతవరకైనా సరే ఈ బిల్లును వాపస్ తీసుకునే వరకు వదిలేది లేదు. ఎందుకంటే ఇది ఇస్లాం ధర్మంపై ఒక దౌర్జన్యం చేస్తున్నారు, తూట్లు పొడుస్తున్నారు. ఇది మతంలో మత ధర్మ విషయాలు జోక్యం చేసుకున్నారు. మన భారతదేశ చట్ట ప్రకారం ఏ ప్రభుత్వానికి, ఏ కోర్టుకు మత విషయాలలో జోక్యం చేసుకునే హక్కు లేదు, లేదు, లేదు. కాబట్టి All India Muslim Personal Board తరపు నుండి మేము దీన్ని రద్దు చేస్తున్నాము.
కొంతమంది ముస్లిం.